ఏలూరు నగరంలో ఇరు వర్గాల మధ్య గొడవల నేపథ్యంలో ఇరువురిపై కేసులు నమోదు చేసినట్లు ఏలూరు డీఎస్పీ శ్రవణ్ కుమార్ తెలిపారు. నగరంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సోమవారం సాయంత్రం మీడియా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ పత్రికా ప్రతినిధులు పూర్తి స్థాయిలో వాస్తవాలు తెలియకుండా ప్రచురించకూడదని అన్నారు. వాస్తవాలు తెలుసుకునే విషయంలో పోలీసు అధికారుల వివరణ తీసుకోవాలని అన్నారు. శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో పోలీసులు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటారని తెలిపారు. ఇరు వర్గాల గొడవల విషయంలో ఎటువంటి రాజకీయ ఒత్తిడి లేదని స్పష్టం చేశారు. ఏలూరు రూరల్ స్టేషన్ పరిధిలో ఇరు వర్గాలపై బైండోవర్ కేసులు నమోదు చేసినట్లు ఆయన తెలిపారు.
ఈ చిరంజీవి బస్టాండ్ సమీపంలో నిన్న ఒక చిన్న దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే, ఒక వ్యక్తిని మోటార్ సైకిల్ పైన ర్యాష్గా వస్తున్నాడని, అతని పేరు లక్కీ, ర్యాష్గా వస్తున్నాడని చెప్పేసి అదే వడ్డిగూడెం సంబంధించినటువంటి ఈ అది విఎన్ఆర్ గార్డెన్ దగ్గర రాగానే ఈ వడ్డిగూడెంకు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు ఆ వ్యక్తులు వల్లెపు సాయి కుమారు, తురకా మురళి, గుంజే జాను, నిడిగట్ల నాగరాజు మరియు బత్తుల దుర్గారావు వీళ్ళందరూ కలిపి వాళ్ళు ర్యాష్గా వెళ్ళొద్దని ఆగే దగ్గర వాగ్వాదం జరిగింది. వాగ్వాదం అయిన తర్వాత ఈ బత్తుల దుర్గారావు ఇంకో కొంతమందితో కలిసి అక్కడ ఉన్న పాండింగ్ రోడ్లో ఉన్నటువంటి ఈ ఏదైతే ఈ నివసిస్తున్నారో కాటూరు లక్ష్మి అనే ఆవిడ ఇంటి వైపుకి వెళ్ళటం, కాటూరు లక్కీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ అతనితో మళ్ళీ వాగ్వాదం దిగి అక్కడ గొడవ పడటం జరిగింది. ఇరువురు కూడా అక్కడ కొట్టుకోవడంతో ఇమీడియట్గా వాళ్ళు హాస్పిటల్కి పోయి ఉన్నారు. తర్వాత వన్ వన్ టూ కాల్ కూడా వస్తే పోలీసులు ఇమీడియట్గా వెళ్ళి అక్కడ ఉన్న కొంతమందిని పికప్ చేసుకోవటం, police station Eluru rural police station limits అది Eluru rural police station limits pickup చేసి తీసుకొచ్చి అక్కడ మాట్లాడుతున్నారు. ఈ లోపల వాళ్ళు కూడా ఎవరైతే ఈ లక్కీ అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఈ కేసులు పెట్టుకునే క్రమంలో వాళ్ళ మీద ఇచ్చిన రిపోర్ట్లు కూడా ఇమీడియట్గా కేసులు కట్టడం కూడా జరిగింది. విచారిస్తుండగానే కొంతమంది వీళ్ళని రెచ్చగొట్టి తీసుకొచ్చేసి ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర వెళ్ళి అక్కడ మాకు న్యాయం జరగట్లేదు అంటూ ఇది చేశారు. అప్పుడు వెంటనే నైట్ రౌండ్స్లో తిరుగుతున్నటువంటి టూ టౌన్స్ సిఐ గారు అశోక్ గారు ఇమీడియట్గా వెళ్ళటం జరిగింది. వెళ్ళి వాళ్ళందరూ కూడా జరిగిన విషయం చెప్పి విచారిస్తామని చెప్పగానే దానికి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. తిరిగి అందులో కొంతమంది ఒక అతను కావాలని వీళ్ళని తప్పుదోవ పట్టించి వాళ్ళని రెచ్చగొట్టి మళ్ళీ చేయటంతో వాళ్ళు మళ్ళీ వచ్చారు. కానీ ఇందులో వాస్తవంగా జరిగింది ఏంటంటే, ఈ లక్కీ అన్న అతను వాళ్ళ మదర్కి టిఫిన్ తెద్దామని చెప్పి వెళ్తుంటే స్పీడ్గా వెళ్తున్నాం కదా అని ఉద్దేశంతో ఈ బత్తుల దుర్గారావు అండ్ గ్యాంగ్ వీళ్ళందరూ కూడా అతన్ని అక్కడ హెచ్చరించడం జరిగింది. దాంతో ఇరు వర్గాల మధ్య గొడవ జరిగింది తప్ప ఇక్కడ ఏ ఎటువంటి కుల మత ప్రాతిపదికన కానీ లేకపోతే పార్టీ పరమైనటువంటి ఏవి కూడా కరెక్ట్ కాదు. ముఖ్యంగా మేము కోరుకునేది ఒకటే, మీరు ఏదైతే ఒక విషయాన్ని మీరు పబ్లిష్ చేసే ముందు పోలీసు వారిని కూడా మీరు నిజానిజాలు అడిగి సరే సంబంధిత అధికారులు అక్కడే ఉన్నారు, ఆ గ్రౌండ్లోనే ఉన్నారు వాళ్ళు, ఆ రియల్గా ఆ టయానికి కూడా మేము పోలీసు అక్కడే ఉన్నారు, వాళ్ళ వాయిస్ కూడా తీసుకొని ఉండాల్సింది. దయచేసి మా రిక్వెస్ట్ ఇది. మీరు ఏదన్నా ఒక విషయాన్ని మా దగ్గర నుంచి కూడా మా అభిప్రాయం కూడా తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.